నెల్లూరు దర్గామిట్టలో వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు శుక్రవారం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ప్రత్యేక పుష్పాలంకరణ, శ్రీ లలిత కుంకుమార్చన, మహన్యాసం పూజలు వైభవంగా నిర్వహించారు. భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
గాజులమ్మ గాజులు రామ్మోహన్ సార్. పరాశక్తి ఓం శక్తి.
అమ్మ పరమేశ్వరి నువ్వు సరస్వతి.
తెచ్చినమమ్మ పట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. తెచ్చినమమ్మ పట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. తెచ్చినమమ్మ పట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు. యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండి అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారము, అక్టోబర్ ఒకటవ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి. రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును.
దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.